హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65 vlogs Bhavani's Kitchen. Today's recipe sorakaya halwa. ఈ halwa ని సులభంగా తొందరగా చేసేసుకోవచ్చు. నేను ఈ halwa ని బెల్లంతో చేస్తానండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను తీసుకున్న సొరకాయ ముక్క 500 గ్రాములు ఉందండి. సొరకాయ పై తోలు తీసి శుభ్రంగా కడగాలి. సొరకాయని తురుముకోవటానికి వీలుగా ముక్కలు కట్ చేసుకుందాము. లేత సొరకాయ గింజలు పట్టందైతే ఎలా కట్ చేసుకున్నామో అలాగే తురిమేసుకోవచ్చు. గింజ పట్టిన కాయ అయితే మధ్యలో భాగాన్ని చాకుతో కానీ స్పూన్తో కానీ సులభంగా తీసేసుకోవచ్చు. ఇంకా గింజ ఉన్నట్లు అనిపిస్తే స్పూన్తో గేకేస్తే పూర్తిగా వచ్చేస్తాయి. ఈ విధంగా అన్ని ముక్కల్లో నుంచి గింజలు తీసివేయాలి. తురిమే ప్లేట్ తీసుకుని పెద్ద బెజ్జాలు ఉన్న వైపు తురుముకోవాలి. అన్ని ముక్కలు తురుముకున్నాక చివరగా మిగిలిన ముక్కల్ని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకున్న దాన్ని కూడా ముక్కలు లేకుండా చూసుకొని తురుములో కలిపేసుకోండి. తురుము ఇప్పుడు ఎన్ని కప్పులైందో కొలుసుకుందాము. తురుము ఒక కప్పు మీద 3/4 కప్పు వచ్చిందండి. ఇప్పుడు తురుమును పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద halwa వండుకోవటానికి వీలుగా ఉండే ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అవ్వగానే 1 లేదా 2 స్పూన్లు నెయ్యి వేయండి. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాము. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. బాదం పప్పు కనుక వేసేటట్లయితే సన్నగా కట్ చేసుకొని ముందు బాదం పప్పు వేయండి. వాటిని 30 సెకండ్లు ఫ్రై చేసినాక జీడిపప్పు వేయండి. అవి లైట్గా ఫ్రై అయినాక కిస్మిస్ వేసుకోండి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక స్పూను నెయ్యి మరలా యాడ్ చేసి సొరకాయ తురుము వేసుకోండి. తురుమును నేతిలో అటు ఇటు కలుపుతూ 2 నిమిషాలు ఫ్రై చేసి మూత పెట్టండి. సొరకాయలో నీరు ఉంటుంది కాబట్టి వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. మూత పెట్టిన 2 నిమిషాలకి సొరకాయ మగ్గి మంచి సువాసన వస్తుందండి. మూత తీసి మరలా 1 నిమిషం పాటు కలుపుకోండి. నేను ఈ halwa ని భగినీహస్త భోజనం రోజున నా సోదరుడి కోసం చేశానండి. అందరూ చాలా టేస్టీగా ఉందన్నారు. మూత తీసి ఒకసారి కలుపుకున్నాక మనం ఏ కప్పుతో అయితే సొరకాయ తురుమును కొలుచుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు పాలు పోసుకోవాలి. భగనీ హస్తభోజనం గురించి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదండి. మరలా ఒకసారి గుర్తు చేసుకుందాము. కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష విధి నాడు భగనీ హస్త భోజనం జరుపుకుంటాము. సోదరిని సంస్కృతంలో భగిని అని అంటారు. సోదరి పెట్టే భోజనం కనుక భగినీ హస్త భోజనం అంటారు. ఇప్పుడు halwa ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాము. పాలు 3 వంతుల దాకా ఇంకిపోయాయండి. ఇప్పుడు 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. ఇది కొలతలో 150 గ్రాములు ఉంది. ఇప్పుడు బెల్లం కరిగి దగ్గర పడేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక కథ విషయానికి వస్తే పురాణాల ప్రకారం యమధర్మరాజు సోదరి యమున. ఆమె వివాహమైన తర్వాత యమధర్మరాజుని యమున ఎన్నోసార్లు ఆమె ఇంటికి భోజనానికి ఆహ్వానించింది. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయారు. తన చెల్లెలి సంతోషం కోసం చివరికి ఒకసారి కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష విధి రోజున యమున ఇంటికి భోజనానికి వెళ్తాడు. యమున సంతోషంతో అన్ని రకాల పిండి వంటలను వండి ప్రేమతో వడ్డిస్తుంది. చెల్లెల భోజనం కడుపు నిండా తిన్న యముడు నీకేం వరం కావాలమ్మా అని అడిగాడు. అప్పుడు యమున, నీవు నా ఇంటికి వచ్చిన ఈ రోజున ఏ సోదరుడైతే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాడో అతనికి అపమృత్యు దోషం రాకుండా చెయ్యి అన్నయ్య అని అడిగింది.
తప్పకుండా ఇస్తానమ్మా అంటాడు. చెల్లెలి విశాల హృదయానికి పొంగిపోయిన యమధర్మరాజు ఈ వరంతో పాటు ఏ సోదరి అయితే తన అన్నదమ్ములను భోజనానికి పిలుస్తుందో తను దీర్ఘసుమంగళిగా ఉంటుందని వరమిస్తున్నాను అని అంటాడు. ఇదండి భగనీ హస్త భోజనం వెనుక ఉన్న కథ. ఇప్పుడు రెసిపీలోకి వచ్చేద్దాము. బెల్లం కరిగి halwa దగ్గర పడినాక డ్రై ఫ్రూట్స్, ఇలాచి పౌడర్ వేసుకోవాలి. halwa చల్లారినాక గట్టిపడుతుంది, అందుకని దగ్గర పడగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, simple and tasty halwa ready అయింది. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.